Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక చక్కని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నలభై ఆరవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుడు మనకి ఎలాగున్నాడంటే ఆశ్రయమును దుర్గమునే ఉన్నాడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. కొన్నిసార్లు కొంతమంది ఆపత్కాలంలో మనల్ని విడిచిపెట్టేస్తూ ఉంటారండి. స్నేహితుల గురించి కూడా రాయబడింది కదా, మంచి స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో విడువక ప్రేమించును, అతనికి సహోదరునిగా ఉంటాడని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మంచి స్నేహితుడైతే స్నేహితులు ఏం చేస్తాడంటండి, కష్ట సమయంలో విడిచిపెట్టకుండా, తన యొక్క దుర్దశలో విడిచిపెట్టకుండా తనకి సహోదరునిగా ఉంటాడంట. అంటే సహోదరుడు ఏం చేస్తాడండి, చెయ్యి అందిస్తాడు కదా, అలాగా మంచివాడైతే అలా చేస్తాడంట. ఈ లోకంలో అందరికన్నా కూడా మంచివాడు, మంచి స్నేహితుడు యేసు ప్రభు వారు మాత్రమే. ఆయన ఆపత్కాలంలో నమ్ముకొనదగిన మంచి సహాయకుడు. మా డాడీ అప్పుడప్పుడు వాక్యంలో చెప్తూ ఉంటారండి, ఇద్దరు స్నేహితులు బయటికి వెళ్ళారంట. అడవిలోకి వెళ్ళిన తర్వాత ఒక ఎలుగుబంటి వచ్చిందంట వారి దగ్గరికి. అయితే మరి ఇద్దరు స్నేహితులు కదా, ప్రక్క ప్రక్కనే ఉన్నారు కదా, కా ఇద్దరు కాపాడుకోవాలి కదా ఒకరికొకరు. మరి ఒక స్నేహితుడైతే తన ప్రాణాన్ని కాపాడుకోవాలని ఆయన తన స్నేహితుడిని విడిచిపెట్టేసి అక్కడ పక్కనే ఉన్నటువంటి చెట్టు పైకి ఎక్కేసేసి నుంచుని చూస్తూ ఉన్నాడంట అక్కడ కూర్చొని. ఈ స్నేహితునికి ఏం చేయాలో అర్థం కాక ఇంకా విడిచిపెట్టేశాడే, నాకు చెయ్యి అందించలేదే అని బాధపడి ఒక క్షణం ఆలోచించేసి అలాగే కింద పడుకుని పోయాడంటండి. ఊపిరి పీల్చకుండా కొంతసేపు అలాగే పడుకుండిపోతే ఆ ఎలుగుబంటి దగ్గరకు వచ్చి, ఈ చచ్చిపోయాడు ఈయన అని, ఆ చచ్చిపోయింది నేను తినకూడదని ఎలుగుబంటి వాసన చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిందంట. ఆ ఎలుగుబంటి వెళ్ళిపోయిన తర్వాత ఆ చెట్టు పైకి ఎక్కినటువంటి ఆ వ్యక్తి కిందకి దిగి తన స్నేహితుడి దగ్గరకు వచ్చి అడుగుతున్నాడంటే, ఎలుగుబంటి నీకు ఏదో చెప్పింది కదా, ఏం చెప్పింది అంటే, జీవితంలో ఎప్పుడు ఇలాంటి వారితో నువ్వు స్నేహం చేయమాకు అని చెప్పిందంట. హల్లెలూయా. మరి ఈ మా ఈ యొక్క స్టోరీ ద్వారా నిజమే చాలా అర్థం ఉంది కదా. కొంతమంది ఏం చేస్తూ ఉంటారండి, ఆపద వచ్చిందంటే వారిని వారు రక్షించేసుకోవాలి, కాపాడుకోవాలని మనల్ని ఏం చేస్తూ ఉంటారంటే విడిపించేస్తూ ఉంటారు. కానీ ఆ సమయంలో అతనికి చక్కని ఆలోచన దేవుడు ఇచ్చి అతను తను తను రక్షించుకునేలాగా దేవుడు చేశాడు కదా. కాబట్టి ఆపత్కాలములో మనం ఎవరెవరో రక్షిస్తారని మనం ఎవరి మీదో ఆశలు పెట్టుకొని ఆ తర్వాత నిరాశలో మనం ఉండడం కాదండి. అంతేకాకుండా మానవుని శక్తి సామర్థ్యాలు వేరు, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు వేరు. కొంతమంది మాట ఇచ్చి సహాయం చేస్తానని ఆ సమయానికి వారే సహాయం చేయలేని స్థితిలో ఉంటారేమో. కానీ దేవుడు మాత్రం వాగ్దానం చేసిన తర్వాత సహాయం చేస్తానని ఆయన తీర్మానించుకున్న తర్వాత ఎలాంటి పరిస్థితులైనా కూడా ఆయన ఎంతైనా మనకు సహాయం చేయగలిగినటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సర్వము మీద అధికారము కలిగినటువంటి దేవుడండి. అధికారము కలిగినటువంటి దేవుడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన దేవుడు. కొన్నిసార్లు మరి చదువుల్లో మనకి శ్రమలు వస్తూ ఉంటాయి, ఆప ఆపద సమయాలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు వ్యాపారంలో ఆపద సమయాలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు శరీరంలో వచ్చేటువంటి బలహీనతను బట్టి ఆపద వస్తూ ఉంటుంది, కష్ట సమయం వస్తూ ఉంటుంది. ఆ సమయంలో మనం దేవుని మీద ఆధారపడుతూ ఉంటే, దేవుని శక్తి సామర్థ్యాల మీద మనం ఆధారపడుతూ ఉంటే దేవుడు మనల్ని ఎంతగానో బలపరిచి మనం సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడంటండి. ఆయన దగ్గర ఏ లేమీ లేదు, ఏ కొరత లేదండి. ఇది ఉందా ఆయన దగ్గర, ఇవ్వగలడా, సహాయం చేయగలడా అని మనం ఆలోచించాల్సినటువంటి అవసరతే లేదు. భూమి ఆయన పాదపీఠం అంటే, ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం అంటే అంత ఘనుడైనటువంటి దేవుడు, అంత గొప్పవాడైనటువంటి దేవుడు, సృష్టిని చేసినటువంటి దేవుడు ఆయన బిడ్డల కోసం అండి ఏ ఎలాంటి శాసనాలు కూడా అండి, చట్టాలను కూడా దేవాది దేవుడు మార్చగలిగినటువంటి దేవుడు. ఎస్తేరు ప్రార్థన చేస్తే, మూడు దినములు ఉపవాసం నుంచి ప్రార్థన చేస్తే మరి తన ప్రజలందరినీ చంపేయాలని రాజు చట్టం తీసుకొచ్చినప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మమ్మల్ని బ్రతికిచ్చేయ, మా ప్రజల్ని కనికరించాయని ప్రార్థన చేసినప్పుడు అండి, ఆపత్కాలంలో ఆయన్నే నమ్ముకుంది. ఇంకా దేవుణ్ణే నమ్ముకొని ఆయన యందే నమ్ముకొంచిన నువ్వే మాకు ఆశ్రయం, నువ్వే మాకు దుర్గం, నువ్వే మాకు సహాయం చేయాలని తను ముందుకు వెళ్ళినప్పుడు అండి, మరలా రాజుగారితో మాట్లాడి దేవుడు ఏ చట్టాన్ని అయితే తీసుకొచ్చాడో ఆ చట్టం అమలుపరచబడకుండా రాజు చక్కటి తీర్మానం కలిగి చక్కటి ఆలోచన ఉద్దేశంతో తన ప్రజల్ని, ఎస్తేరు యొక్క ప్రజల్ని చంపకుండా ఆ చట్టాన్ని కొట్టివేసి ఎవరైతే వాళ్ళని రాంగ్ వేలో ఇలాగ ప్రోత్సహించారో వాళ్ళని హింసించడానికి, వాళ్ళని మరణానికి అప్పగించడానికి చట్టాన్ని సిద్ధం చేశాడండి. హల్లెలూయా. తన ప్రజలైనటువంటి వారిని కాపాడడానికి దేవుడు ఎప్పుడు కూడా ఆయన సిద్ధంగానే ఉంటాడు. ఆయన ఆయన రాత్రి పగలు కునుకక నిద్రించక ఇశ్రాయేల్ని కాపాడేవాడంట, కునుకక నిద్రించక కాపాడుతూ ఉన్నాడంటే ఎల్ల వేళలా కూడా మనల్ని ఏం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడంటే సహాయం చేయడానికి, మనకి తోడుగా ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నావు. ఒకవేళ ఈ సమయంలో నాకు సహాయం చేసేవాళ్ళు లేరనుకుంటున్నావు, ఈ సమయంలో నాకు మేలు చేసేవాళ్ళు లేరనుకుంటున్నావేమో, కానీ ఖచ్చితంగా దేవుడు నీ పట్ల సహాయం చేయడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. ఈ ఆపద సమయంలో నన్ను ఆదుకునేది ఎవరు? ఈ కష్ట సమయంలో నాకు చెయ్యి అందించేవారు ఎవరు? ఈ యొక్క బలహీనత నుంచి నన్ను విడిపించేది ఎవరు అని దుఃఖపడుతున్నావేమో, బాధపడుతున్నావేమో, ఆయన ఆయన నమ్ముకో, ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన్నే ఆశ్రయముగా, ఆయన్నే దాగు చోటుగా నువ్వుండు. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడండి. ఎంతటి విశ్వాసంతో భక్తుడు దేవుని స్తుతిస్తున్నాడంటే, కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. కాబట్టి ఇంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన, భూమి మార్పు నొందిన, నడి సముద్రంలో కొండలు పర్వతాలు పడిన, దాని యొక్క శబ్దానికి ఆ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులంతా మారిపోయినా కూడా, పర్వతములు కదిలినా కూడా, జలములు ఘోషించు నురుగు కట్టినా కూడా భయమేస్తూ ఉంటుంది కదా. సాధారణంగా సముద్రం ఒడ్డు దగ్గర చీకటి అయిపోయిన తర్వాత ఉండాలంటేనే భయం కదండి. ఆ అలల శబ్దానికి భయమేస్తూ ఉంటుంది. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు, ఆ జ ఆ జలములు ఘోషిస్తూ నురుగు కట్టినా కూడా, సముద్రంలోకి వచ్చి పర్వతాలు పడిపోయినా అప్పుడు ఏమైపోతాయి, నీళ్ళంతా కూడా చాలా విస్తారంగా వెదజల్లి పడిపోతూ ఉంటాయి కదా, అంతా కదిలిపోతూ ఉంటాయి కదా. అలాగ ఉన్నా కూడా మనం భయపడమంటున్నాడు. మరి ఎందుకోసం ఇంత దృఢంగా దృఢంగా విశ్వాసంతో పలుకుతూ ఉన్నాడంటే, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు నాకు ఉన్నాడు కదా. హల్లెలూయా. నమ్ముకొనదగిన సహాయకుడు ఉన్నాడు కదా. మనల్ని కొంతమంది మన యొక్క స్నేహితులు కానీ, మన రక్త సంబంధికులు కానీ, మన ఇరుగు పొరుగు వారు అని మనల్ని ప్రేమించేవారు కొన్ని పర్యాయాలు వారికున్న శక్తి సామర్థ్యాన్ని బట్టి మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారండి. మన నమ్మకం ఏంటంటే వారు మనకు సహాయం చేస్తారని కదా, విశ్వాసం ఉంచుతాం కదా. అయితే సర్వం మీద అధికారం కలిగినటువంటి దేవుణ్ణి మనం నమ్ముకున్నట్లయితే ఆయన ఏ పరిస్థితినైనా కూడా బాగు చేయగలడు, చక్కపరచగలడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి ఆశ్రయంగా, దుర్గముగా కలిగి ఆపత్కాలంలో నమ్ముకొన నమ్ముకొనదగిన సహాయకుడని విశ్వాసంతో హృదయంలో దృఢ నిశ్చయతో ఉండి ఎలాంటి పరిస్థితులైనా కూడా భయపడక, జడియక ఆయన సహాయాన్ని పొందుకుంటూ మనం ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలయ్యా. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడుగా ఉన్నావు, ఆశ్రయదుర్గముగా, కేడముగా ఉన్నావు ప్రభా. కాబట్టి మేము దేనికి ఎలాంటి పరిస్థితులు వచ్చినా భయపడక నీ అందే విశ్వాసం ఉంచి మేము ముందుకు సాగడానికి కృప చూపండి. ఈ మాటలు వింటున్న ఏ బిడ్డలైనా కూడా నాకు ఆశ్రయ స్థానం ఎవరు, నా దుర్గం ఎవరు, నాకు సహాయం చేసేది ఎవరని నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు బలపరచండి. వారికి మంచి సహాయాన్ని అందించి నీ కృపలో వర్ధిల్ల చేయమని ఏసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.